స్టార్ట్ చేస్తున్నాను. ఓకే.
బ్రాహ్మణ సంఘాలంటే బ్రాహ్మణకే ఉపయోగకరంగా కాకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా బ్రాహ్మణులు ఉండాలని చెప్పి చెప్పి మంచి ఉద్దేశంతో బాల వికాస్ని ఏర్పాటు చేయడం జరిగింది తణుకు బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో. ఈ బాల వికాస్లో చిన్నపిల్లలందరూ కూడా వచ్చి చక్కగా సంస్కృత పద్యాలు, భగవద్గీత శ్లోకాలు, విష్ణు సహస్రనామాలు అటువంటివన్నీ చక్కగా నేర్చుకోవడం వల్ల వాళ్ళకి సమాజం పట్ల ఒక అవగాహన ఉంటుంది. భక్తి పెరిగి వాళ్ళలో భక్తి పెరిగి సమాజానికి చక్కగా ఉపయోగపడే విధంగా వాళ్ళు తయారవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇంగ్లీషు స్కూల్లో ఇంగ్లీష్ పద్యాలు తప్పించి ట్వింకిల్ టింకిల్ లిటిల్ స్టార్ అని ఇంగ్లీష్ పద్యాలు తప్పించి మామూలుగా వేమన శతకాలన్నీ నేర్పడం కరువు అయిపోయింది. చక్కగా వేమన శతకాలన్నీ కూడా ఒక నెల రోజుల కార్యక్రమాన్ని తణుకు బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఇది ఆంజనేయ స్వామి గుడి, స్థానిక ఆంజనేయ స్వామి గుడిలో పొద్దున్న తొమ్మిది గంటల నుంచి పదిన్నర దాకా ఈ కార్యక్రమం సాగుతుంది. కాబట్టి కులమతాలకు అతీతంగా అందరూ వారి వారి పిల్లల్ని ఈ కార్యక్రమానికి పంపి చక్కటి విద్యని నేర్చుకోవడం వల్ల వాళ్ళు సమాజం పట్ల ఎంతో అవగాహన కలిగి ఉంటారు. అంతేకాకుండా వాళ్ళు మంచి భవిష్యత్తు కలిగి ఉంటారని చెప్పి చెప్పి ఈ సందర్భంగా బ్రాహ్మణ సంఘాన్ని అందించి ఈ కార్యక్రమాన్ని గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా చేపట్టడం జరుగుతుంది. అనేక మంది పిల్లలు వచ్చి ఈ కార్యక్రమానికి హాజరయ్యి నేర్చుకోవడం జరుగుతుంది. ఈ బాల వికాస్కి ఎవరైనా ఆహ్వా అందరూ కూడా ఆహ్వానితులే. కులాలు మతాలకి అతీతంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ నెల రోజుల కార్యక్రమాన్ని, వేసవికాల సెలవులు ఉన్నాయి కాబట్టి ఈ నెల రోజుల కార్యక్రమాన్ని ఉపయోగించుకుని ఈ చక్కటి ప్రోగ్రాన్ని దిగ్విజయం చేసి వారు వారి పిల్లలకి చాలా చక్కటి భవిష్యత్తుని తీర్చిదిద్దుతారని చెప్పి ఆశిస్తున్నాం.